Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వంకాయ బంగాళదుంప కాంబినేషన్లో కర్రీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసే టైప్ కాకుండా డిఫరెంట్ టైప్ అనమాట ఇది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులోకి కట్ చేసిన వంకాయ ముక్కలు వేసుకోవాలని. నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలు తీసుకున్నాను. ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వీటిని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. వీటిని పై లేయర్ అనేది ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి మూడు నాలుగు నిమిషాల పాటు. ఇలా వేపడం వల్ల వంకాయలు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోతాయండి ఇక్కడే. సో ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులోకి కట్ చేసిన బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంపల్ని కూడా ఇలాగే పొడవు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటిని కూడా ముందులాగానే బాగా ఎర్రగా వేగే విధంగా వేయించుకోవాలన్నమాట నాలుగైదు నిమిషాల పాటు. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే కడాయిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేసుకోండి. కొంచెం దూరగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని, రెండు పచ్చిమిర్చి చీలికల్ని ఇలా వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కల్ని బాగా దూరగా వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ టీ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే పచ్చివాసన అంతా కూడా పోయి ఏ కర్రీ చేసినా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. వన్ బై వన్ పసుపు ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే కారం వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అలాగే కట్ చేసిన టమాటో ముక్కల్ని వేసుకోవాలి. టమాటోలని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి కర్రీ త్వరగా అయిపోతుంది, అలాగే గ్రేవీ కూడా చక్కగా వస్తుందండి. సో టమాటో ముక్కలు వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలన్నమాట, లో టు మీడియం ఫ్లేమ్లో. అప్పుడే టమాటా బాగా మగ్గుతుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలింది చూడండి, టమాటా బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకున్నాం కదా వంకాయ బంగాళదుంప ముక్కలు ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే టమాటో మిశ్రమంలో వీటిని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు కుక్ చేయాలన్నమాట. ఈలోపు ఇవి ఇంకొంచెం ఉడుకుతాయండి. సో మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. గ్రేవీ అనేది చక్కగా ఇలా తయారవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. జస్ట్ ఒక టీ గ్లాస్లో సగం వేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలి. అలాగే అర teaspoon home made garam masala powder వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇంకా మనము సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే మరలా యాడ్ చేసుకొని మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేస్తే మనకి థిక్ గ్రేవీతో కర్రీ రెడీ అయిపోతుంది. రెగ్యులర్గా చేసుకునే కర్రీ కంటే కూడా ఇది చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆయిల్లో మనం వెజిటబుల్స్ని వేయిస్తాం కాబట్టి. సో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చివరిగా మనము స్టవ్ ఆపుకునే ముందుగా కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందన్నమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీ, పూరి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.